హాయ్ అండి, మేము ముడ మురుడేశ్వర దేవాలయానికి వచ్చాము. చూడండి ఎంత పెద్ద గోపురమో, వా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ సముద్రంలో ఉన్నాడండి ఈ గుడి, మధ్యలో సముద్రం మధ్యలో ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా శివుడు, శివాలయంలో శివుడు చిన్న శివుడు అండి, చిన్నగా ఉంటుంది లింగము, బిరిని కనిపించదు, నిదానంగా చూడాలి. ఇది వినాయకుని గుడి, ఇది వినాయకుని గుడి చూడండి. ఇక్కడ వినాయకుడు వినాయకుడు అండి. ప్రతి ఒక్కరు హాలిడేస్ కదండి, చాలా జనం ఉన్నారు, ఫుల్ రష్ ఉంది చూడండి. అండి ఎంత పెద్ద గోపురం అంటే అబ్బా, ఎన్ని గుళ్ళల్లో చూశాను కానీ ఇంత పెద్ద గోపురం లేదు.
నానమ్మ బొట్టు పెట్టుకోలే.
బొట్టు పెట్టుకోకూడదా? పెట్టుకోకూడదా? చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి అండి, ఆంజనేయ స్వామి గుడి లోపలే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. అండి ఇది ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గుడిది. గుడి ఈ గుడిలోనే అన్ని గుడులు ఉన్నాయండి. అక్కడ నాగల ప్రతిష్ఠ చేశారండి. అండి నాగల ప్రతిష్ఠ చేశారు అక్కడ. చాలా అంటే చాలా బాగుందండి. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైము. ఏమన్నా మేమైతే రాలేంలేండి. చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, భార్యలతో ఉన్నాడు, ఇద్దరు భార్యలతోనూ ఉన్నాడు స్వామి. చూడండి గుడి చూడండి ఎంత బాగున్నాడో. ఏమి జనాలు ఉన్నారండి, చాలా అంటే చాలా బాగుంది. చూడండి చూడండి బాబ్బా ఎంత బాగుందండి. అసలు చూడవలసిన టెంపుల్ అండి ఇది, చాలా బాగుంది. ఇక్కడ పార్వతీదేవి అండి, అమ్మవారిని ఇక్కడ పెట్టారు. శివుడు అక్కడ ఉంటే పార్వతీదేవి గుడిది. చూడండి ఎంత బాగుందో అమ్మయ్య, చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు, ఎంత బాగుందో. అంతా వెండి వెండితో అండి, ఇదంతా వెండితో చేశారంట. ఇది వెండేనంట నాకు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను, నాకు కూడా తెలియదు సరిగ్గా.
ఇక్కడికే అవునే ఇదండి శివుడు అండి, పైన శివుడు ఉన్నాడు. అబ్బా వెనక సముద్రం అండి, అది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పైన అదో పార్క్ అండి, పార్క్లో శివుడు పెట్టారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ సముద్రము, పైన శివుడు గుడి. బా చూడ చూడడానికి ఇంకా వెయ్యి కళ్ళు చాలవలేండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ అంటే అబ్బా ఈ గోపురం ఉంటుందండి, నాకు ఈ గోపురమే చూస్తా నిలబడిపోవాలనిపిస్తుంది, అంత బాగుందండి. ఇక్కడ ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, ఉంది ఎంత బాగుందో చూడండి. శివుడు ఎంత బాగున్నాడో. పైకి వచ్చాను, ఇది ఒక పార్క్ అండి, పార్క్లో ఉన్నాడు శివుడు చూడండి. బా ఇది మధ్యలో సముద్రం మధ్యలో ఉందండి. ఇది రకంగా చూపించడానికి కాదు. ఇక్కడ చూడండి, రావణాసురుడు లింగం ఆత్మలింగం తీసుకొని వచ్చేటప్పుడు గొర్రెల మేపుకునే పిల్లవానికి ఇస్తాడు కదా, ఇచ్చేటప్పుడు అది పెట్టారండి ఇక్కడ విగ్రహము చూడండి. పశువులు కాస్త అంటాడు కదా అబ్బాయి, ఆ అబ్బాయి చేతికి ఆత్మలింగం ఇచ్చి తను స్నానానికి పోయేటప్పుడు ఇచ్చేది ఇది. చూడండి ఎంత బాగుందో. అలాగే చూడండి చుట్టూ సముద్రము, అటు సైడ్ బాగుందండి, చూస్తాను. మెయిన్ అండి చూడండి గోపురము, ఇది ఎంత బాగుందో. గోపురం ఎదురుగా శివుణ్ణి పెట్టారండి. ఇటు గోపురం ఉంది చూడండి, ఇటు గోపురము, ఇటు సైడు ఇలా పార్క్లో శివుడు. అందరూ పైకి వెళ్ళారు, నేను పైకి వెళ్ళలేదు, కింద నుండి తీస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. మేము ఫార్టీ నంబర్స్ వచ్చాము అందరూ, మా ఫ్యామిలీ మొత్తము. మా అమ్మకు పుట్టిన పిల్లలు, మా అక్క వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. చూడండి శివుడు గంగని జటాజుటంతో కట్టేసేటప్పటి ఫోటో, ఇది శిలలు ఎంత బాగున్నాయో. అప్పుడు విగ్రహాలు ఇవి. ఆయన భగీరథుడు కోరతాడు కదా గంగనిమ్మని, అప్పుడు స్వామి ఆమె ఉరుకులకి జ జుట్టుతో ముడేస్తాడు చూడు, అదండి ఇది ఫోటో. ఫోటో కాదు, నాకు చెప్పేకి సరిగ్గా రాదు ఎక్స్ప్లెయిన్ చేసేకి, కాబట్టి చూడండి ఎంత బాగుందో. ఆయన కోరుతుంటే గంగని నెత్తిన ఆయన జటాజుటతో కట్టేస్తున్నాడు, చుట్టేసుకుంటున్నాడా. పక్కన పార్వతీదేవే అనుకుంటున్నానండి. నంది, పార్వతి, పక్కన నందీశ్వరుడు. చూడండి శివుడు ఎంత కోపంగా చూస్తున్నాడో. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ సముద్రం మెయిన్ అండి. సముద్రం మధ్యలో శివుడు ఉన్నాడండి. బాబ్బా భలే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బాబా ఈ గోపురం అండి, నేను ఇన్ని గుళ్ళు చూశాను కానీ ఇంత పెద్ద గోపురం నేను ఎప్పుడు చూడలేదండి. చాలా అంటే చాలా బాగుంది. గుడి ముందు నుండి తీస్తే ఇంకా బాగుంటుందండి. రష్ ఎక్కువ ఉంది అక్కడ తీయడానికి. షార్ట్లో తీస్తాను, షార్ట్లో పెడతానండి. చూడండి ఎంత బాగుందో చూడండి. నంది, శివుడు. ఇక్కడ పైకి వెళితే సముద్రం అంతా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి చూడండి ఇక్కడ దగ్గరగా తీశాను. పశువుల పిల్లలకి శివలింగం ఇచ్చేది. ఇక్కడ పశువులు అన్నీ ఉన్నాయి, చెట్లు అడ్డం ఉన్నాయి. పశువుల పిల్లోడు. ఏమంటే ఇక్కడ చాలా వేడండి, చాలా అంటే చాలా వేడి. కానీ క్లైమేట్ చూస్తే కూల్గా ఉంది, కానీ చెమటలు పట్టేస్తున్నాయి. చాలా అంటే చాలా వేడి. ఇక్కడ మనం ఉండలేమండి, వీళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఉంటారు, మనం ఉండలేం. ఇప్పుడు పైకి వచ్చానండి, దగ్గరగా తీస్తున్నాను. చూడండి ఎంత ఎత్తున్నాడో శివుడు. నీకు మీకు చెప్పకూడదండి, అమ్మో. నేను కింద నుండి ఇలా సెల్ పైకి ఇలా పెట్టాను అనమాట. అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత ఎత్తున్నాడండి. ఇది ఎంత ఎన్ని అడుగులు ఉంటుందో కూడా మనం చెప్పలేము. చాలా చాలా అంటే చాలా బాగున్నాడండి శివుడు. ఈ సముద్రం మధ్యలో ఉందండి, సముద్రం మధ్యలో ఉంది గుడి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పైకి ఎక్కుతున్నాను. పార్క్ అండి ఇది, పార్కు. చూడండి సముద్రము ఎలా ఉందో. సముద్రం నేను శివుని దగ్గరే ఉన్నాను. చూడండి అందరూ చూస్తున్నారు సముద్రం వైపు. ఇలాగే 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 శివుడు. చూడండి శివుడు. నేను అసలు సెల్ ఇట్లా పెట్టేశాను అనమాట, బోర్ల పెట్టేశాను. శివుడు అంత ఎత్తులో ఉన్నాడండి. చూడండి చుట్టూ సముద్రము. నేను చుట్టూ తిరుగుతున్నాను. చూడండి అక్కడంతా సముద్రం దూరం నుంచి కనిపిస్తుంది.
చూడండి సముద్రము చూడండి ఎంత బాగా అలలు వస్తున్నాయి, బోట్లు అన్నీ వస్తున్నాయి. నీ చేపలు పడుతున్నారండి ప్రతి ఒక్కరు బోట్లలో. చూడండి చూడండి స్వామి ఇలా చర్మంతో చర్మం కట్టుకొని ఉన్నట్టుగా వేశారు. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ అండి, చుట్టూ ఉన్నారు సముద్రం. అవి శివుని చుట్టూ జనమే అనమాట. ఇదంతా సముద్రము చూడండి ఎలా చూడండి ఎలా ఉందో చూడండి. బాగా చూడవలసిన ప్రదేశము. ఏమంటే ఈ వేడికి మనం ఉండలేము, వేడి చాలా ఉంది. దేవుణ్ణి చూడాలంటే ఇంత దూరం రావాలా. ఈ వేడికి దేవుడు కూడా కనిపించేస్తాడు. చూడండి ఇక్కడ ఏదో గుడి ఉంది, ఇంకా నేను చూడలేదు. శివుడి బ్యాక్ సైడు పక్కన అమ్మవారి గుడి, శనేశ్వరుని గుడి అండి ఇది. చూడండి శనేశ్వరుని గుడి. ఇదో స్వామి అక్కడ ఉన్నాడు అండి స్వామి. చూడండి శనేశ్వరుడు.